బేతంచెర్ల పట్టణంలోని స్థానిక శేషారెడ్డి హైస్కూల్ ప్రాంగణంలో పూర్వ విద్యార్థులు శ్రమదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శేషారెడ్డి హైస్కూల్ ఆవరణంలో చివర పిచ్చి మొలకలు మొలిశాయి. ఉదయకాలం వాకింగ్ చేస్తున్న వారికి ఇబ్బందిగా మారింది. విషయం తెలుసుకున్న పూర్వ విద్యార్థులు ఆదివారం ఉదయం పెద్ద స్థాయిలో వచ్చి పాఠశాల ఆవరణంలో ఉన్న పిచ్చి మొక్కలు తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. శేషారెడ్డి ఉన్నత పాఠశాలలో ఎందరో చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగారని, ఈ పాఠశాల నేటికిని చెక్కు చెదరక ఉందని పలువురు తెలిపారు. పూర్వ విద్యార్థులు చేస్తున్న పనికి గ్రౌండ్కొచ్చిన విద్యార్థులు సైతం ఉత్సాహంగా పిచ్చి మొక్కలు తొలగించడానికి చేయి కలిపారు. అందరం కలిసికట్టుగా ఎప్పటికప్పుడు పాఠశాలలో ఉన్న పిచ్చి మొక్కలను తొలగించుకుంటే ఆడుకోవడానికి, వాకింగ్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని వారన్నారు. అనంతరం అందరూ కలిసి పాఠశాల చివరిలో ఉన్న పిచ్చి మొక్కలు తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు.
అవునా నువ్వు వెనకున్నావు అంతా పై.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మన శేషారెడ్డి హై స్కూల్ నందు మన స్కూలు పూర్వ విద్యార్థులు విద్యార్థులు అయితేనేమి అందరూ కలిసి మనం మన మన శేషారెడ్డి హై స్కూల్లో ఇటు పక్కకు ఉండే భాగం కొంచెం అశ అశుభ్రంగా అపరిశుభ్రంగా ఉంది. గడ్డి మొలిచి గడ్డి మొలిచి ఆ పిల్లలకు ఇబ్బందికరంగా ఉంది అని చెప్పని, పిచ్చి మొక్కలతోటి నిండి ఇబ్బందికరంగా ఉందని చెప్పని చెప్పని అనిపించి, మరి మన శేషారెడ్డి హై స్కూల్లో ఈ విధంగా మంచి పరిశుభ్రత ఉండాలి అని చెప్పని మంచి ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ పిచ్చి మొక్కలన్నీ, ఈ గడ్డి మొక్కలను వీటిని అన్నిటిని కూడా మనము శుభ్రంగా మనం పెరికి దీనిని వినియోగంలోకి తీసుకొచ్చేదానికి కూడా మనము ఒక ప్రయత్నంలో ఈ పని మనం ఈరోజు మనం చేస్తూ ఉన్నాం.
రాయో వైస్ చైర్మన్, వైస్ చైర్మన్ కర్రా స్కూళ్ళు కర్రాయా వాయబ్బా, నువ్వు ఫోటో మళ్ళీ దిగుతురా, పట్టుకో. ఎట్లా పట్టుకోరా మీరు?
ఈరోజు ఇదే కాకుండా ఇప్పటి నుంచి కూడా మనకు ఏదైనా అవసరం పడితే ఈ శేషారెడ్డి హై స్కూల్లో ఒక పూర్వ విద్యార్థుల బాధ్యతగా మనం అందరం కలిసి ఈ ఈ శుభ్రత కార్యక్రమాన్ని మేము చేపడతామని చెప్పని చెప్పని కూడా మేము ఇందుమూలంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి చూ చూస్తూ ఉన్నాం, ఇదంతా ఇంత భాగం గడ్డి ఉంది. మళ్ళీ అటు పక్కన పిల్లలు ఉన్నారు, ఆడుతూ ఉన్నారు. ఏదైనా ఒక బాల్ గీలు వస్తే వచ్చి గడ్డిలో వచ్చి పడితే పిల్లలు ఈ గడ్డిలో వచ్చి చేతులు పెట్టి అనుకోకుండా కొన్ని ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి ఉంది. మరి ఈ విధమైన పరిస్థితులలో మన బాధ్యతగా ఈరోజు మనం ఈ చెట్లు పెరికి ఏదైనా ఒక బాల్ గీలు వచ్చి పడినా కానీ ఈ సమస్య, ఈ బాల్ కనిపించే పరిస్థితుల్లో ఈరోజు మన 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 పిల్లలు కూడా మంచి భద్రతగా కూడా ఉండే పరిస్థితుల్లో మనం ఇవాళ ఈ మంచి పని జరిగిందని చెప్పని మేమంతా అనుకుంటున్నాం. మరి ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క శేషారెడ్డి హై స్కూలు పూర్వ విద్యార్థులు అయితేనేమి, మన బేతంచెర్ల పౌరులు అయితేనేమి, వాకర్స్ అయితేనేమి, అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈ బేతంచెర్ల శేషారెడ్డి హై స్కూల్లో మేము చిన్నప్పటి నుంచి చదువుకున్నాము. ఈ ఈ చదువు వల్ల మేము ఇంతవరకు రాగలిగినాము, జీవించగలుగుతున్నాము. ఈ ఈ స్కూల్లో చెట్లు ఉండడం వల్ల పాములు తేళ్ళు తిరుగుతుండాయని తెలిసి స్వచ్ఛందంగా మేము స్కూల్లో చదివే పిల్లవాళ్ళు అందరము కలిసి ఈ పిచ్చి మొక్కలను తీయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఒక పుట్ట ఉంది. ఇక్కడ పూజలకు వచ్చే వాళ్లకు, నాగుల పండగకు అట్లా వచ్చే వాళ్లకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి ప్రత్యక్షంగా చూసి మేము వచ్చి క్లీన్ చేస్తున్నాము. గతంలో జరిగింది ఇట్లా క్లీనింగ్, మళ్ళీ కూడా చేస్తాము. ఇంకా కొద్దిగా కొదువ ఉంది, అది కూడా చేస్తామని మీకు తెలుపు. అందరూ స్వచ్ఛందంగా వచ్చి చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరూ వాకింగ్ చేసే వాళ్ళల్లో వాకింగ్ ఆట పిల్లలు అందరికీ శుభ్రంగా ఉంటుంది. అందరు కలిసి కొద్దిగా శ్రమదానం అనేది చేస్తే ఉత్త అంటే గడ్డి మొక్కలు అవి మొలచకుండా ఉంటే నీట్గా ఉంటుంది పిల్లడానికి. వాకింగ్ చేసే వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉండదు.
ఇది మన బాధ్యత,
ప్రతి వాళ్ళు డైలీ వచ్చే వాళ్ళకి ఈజీ ఇది, కానీ అందరూ చేసుకోవడం మంచిది అందరి కోసం.
ఇది మనది అనుకుంటే.
అంటే ఇది ఒక సేవా కార్యక్రమము. ప్రతి ఒక్కరూ దీంట్లో చెయ్యి చెయ్యి కలిపి చేస్తే దీ ప్రజలకు కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వారం అవుతాము. ఒక పార్టీ వాళ్ళే కాదు, ఎవరైనా సరే సామాజిక మానవ సేవే మాది, ఇది ఒక సామాజిక సేవ కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనకు మనమే అభివృద్ధి పథం అభివృద్ధిగా చూపించినట్లు అవుతుంది. శేషారెడ్డి పూర్వ విద్యార్థులుగా మనమంటూ మనం ఏదైనా చేసుకోవాలంటే ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే అది మరి ఇతరులకు కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అదే మాదిరి మనకు ఇంతగా అవకాశం ఇచ్చినందుకు మన గురువులను గుర్తు చేసుకుంటూ ఇలా రుణం తీర్చుకోవాలంటే ఇట్లా కార్యక్రమాలు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి పూర్వ విద్యార్థులు ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమాల్లో మరిన్ని పాల్గొని ఈ high school Sesha Reddy high school ప్రతిష్టను పెంచాలని కోరుకుంటున్నాను.
నేను కూడా శేషారెడ్డి హై స్కూల్లోనే పూర్వ విద్యార్థిని. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు బ్యాచ్కి సంబంధించిన వాడిని.
దాంట్లో చూస్తే.
అప్పుడప్పుడు ఈ స్కూల్లో చూసిన తర్వాత ఈ పిచ్చి మొక్కలు ఎక్కువగా పెరిగినాయి. ఇక్కడ స్టూడెంట్స్ కూడా చాలామంది ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చిపోతూ ఉన్నారు. ఇది చూసిన తర్వాత శ్రమదానం చేసి ఈ పిచ్చి మొక్కలు మొత్తం తీసేసి క్లీన్ చేసి క్లీన్ అండ్ గ్రీన్ కింద ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ సర్వీస్ చేస్తే బాగుంటుంది, ఇది అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను మనవి చేసుకుంటాను.
పగులు ఒక పగులు ఒక రకం ఉంటారు. దమాము ఇద్దరు కావు కాళ్ళేత.
రేవంత్.